మన నాగర్ కర్నూలు ప్రాంతంలో అచ్చంపేట నుంచి మొదలు పెడితే అలంపూర్ దాకా 90% రైతు కుటుంబాలే ఉన్నాయి. ఏ రైతు కుటుంబం మీదైనా అప్పు ఉంటుంది. ఆ అప్పుకు వాళ్ళ ఇళ్లల్లో పిల్లలు రాణిలాగా ప్రతి ఇంట్లో కూడా ఒక అమ్మాయి తయారైతే రైతుకి బాధ ఉంటుందా? ఉంటుందా? ఒక్కసారి రెండు చేతులు ఎత్తి చెప్పండి, ఉంటుందా? ఉండదు. మరి అలాంటి అమ్మాయిలు కావాలా వద్దా? బరాబర్ కావాలి మిత్రులారా. అలాంటి పరిస్థితి రావాలంటే మన గళం మనం అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా ఇప్పాలి. చట్టసభల్లో మనం అక్కడ తయారు చేయబోయే పాలసీల మీద మనం మాట్లాడాలి. సెక్రటరీల దగ్గరికి పోవాలి, ఐఏఎస్ల దగ్గరికి పోవాలి, ఐపీఎస్ల దగ్గరికి పోవాలి, మినిస్టర్ల దగ్గరికి పోవాలి, వాళ్ళ పిఎస్ల దగ్గరికి పోవాలి. అవసరం అనుకుంటే ఇంకెక్కడైనా పోయి ఆ పాలసీలు మా నాగర్ కర్నూలు ఈ విధంగా ఉన్నది, దీని జాగ్రఫీ ఈ విధంగా ఉన్నది, ఇక్కడ ఉండే ప్రజలు ఈ విధంగా బతుకుతారు, ఇక్కడ ఈ సమస్యలు ఉన్నాయి, పక్కనే కృష్ణానది ఉన్నది, తుంగభద్ర నది ఉన్నది, కానీ ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయని సోదాహరణంగా వివరిస్తూ ఏ విధంగా అయితే కేసీఆర్ గారు, ఏ విధంగా అయితే మరి ఇక్కడ వేదిక మీద ఉన్న telangana ఉద్యమకారులు యోధులు ఏ విధంగా అయితే పోరాడి రాజ్యాంగబద్ధంగా telangana ను తీసుకొచ్చి telangana ను సస్యశ్యామలంగా చేసిండ్రో ఆ విధంగా నాగర్ కర్నూలు కూడా సస్యశ్యామలంగా చేసే అవకాశం వస్తుందనే నేను 7 సంవత్సరాల ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టుకొని ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన మిత్రులారా, ప్రోటోకాల్ కోసం కాదు, గన్మెన్ ప్రొటెక్షన్ కోసం కాదు, అత్యధిక జీతం వస్తుందని కాదు, ఒకరి మీద దౌర్జన్యం చేయడం కోసం కాదు, అవన్నీ అవసరం లేదు, అవన్నీ నేను చూసిన.